Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. దుగ్గిరాల ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన రాజ్ కావ్య. కావ్య అప్పు రిపోర్ట్స్ మార్చేసి కుట్ర చేయబోయిన రాహుల్ బండారాన్ని బయటపెట్టిన కావ్య. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్య అయితే తను ఏదో రకంగా రాజ్ మనసులో నుంచి ఇక తను ఎందు కారణం చేత అవాషన్ అంటున్నాడో ఆ విషయం బయట పెట్టించాలని ఇక రాజ్ చూసేటట్టుగా ఫోన్లో మాట్లాడి లాయర్తో విడాకుల గురించి ఇక మొత్తం డీటెయిల్గా వివరిస్తుంది. ఆ విషయాలన్నీ విన్న రాజ్కి చాలా కోపం వస్తుంది కావ్య మీద. కానీ ఇక రాజ్ కంట్రోల్ చేసుకుంటూ ఒకవైపు డాక్టర్ అయితే ఇక ఎక్కువ టైం లేదు, తనకి అబార్షన్ చేయించాలి, లేదంటే తన ప్రాణానికే ముప్పు అని చెప్పి కాల్ చేసేస్తుంది. ఇక మరొక పక్క ధాన్యలక్ష్మి మనసును చెడగొట్టించేస్తూ ఉంటుంది రుద్రాణి. నీ కోడలు హెల్త్ ఇష్యూ వచ్చి ఇక మంచాన పడింది, చూసావు కదా, వాళ్ళిద్దరూ గొడవ పడేసరికి అప్పు ఒక్కసారిగా సొమ్మసిల్లిపోయింది. డాక్టర్ గారు కూడా వచ్చి ఏం చెప్పారు ధాన్యలక్ష్మి అని చెప్పి అడిగేసరికి ఇక తను చాలా ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ఆ స్ట్రెస్ వల్ల తను ఏదో రకంగా హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. అసలు అప్పు పరిస్థితి చాలా ఘోరంగా ఉందని డాక్టర్లు చెప్పారని ధాన్యలక్ష్మి చెప్తుంది. ఇంట్లో అందరూ కూడా ఇక హాల్లో ఉండగా ధాన్యలక్ష్మి అయితే చాలా గట్టిగా, అక్క నేను ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను అని చెప్పి అందరి ముందు వచ్చి చెప్తుంది. ఏంటా నిర్ణయం అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ఇక చూస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, మామయ్య గారు, అత్తయ్య గారు, ఈ ఇంట్లో నేను, నా భర్త, నా కొడుకు, నా కోడలు మేము నలుగురం బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాం అనగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని చెప్పి అపర్ణ అంటుంటే, అవునక్క, ఈ విషయం నేను బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను అనగానే ఇక అక్కడే ఉన్న కావ్యరాజ్ కూడా ఇద్దరు కూడా ఏంటబ్బా ఈ రకంగా మాట్లాడుతుంది చిన్నత్తయ్య అని చెప్పి కావ్య అనుకుంటుంది. ఏంటి ధాన్యం ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రకాశం అమాయకంగా అడగగానే, అవునండి, ఈరోజు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో మీరు గమనించకపోయినా, మీకు మతిమరుపు ఉండడం బట్టి మర్చిపోయినా నాకు మతిమరుపు లేదు కదండి. ఎప్పటి నుంచో కళ్యాణ్కి అప్పుకి బిడ్డ పుట్టబోతుందని ఎంతో ఆనందంగా నేనున్నాను. కానీ నా ఆనందం ఇదిగో ఆవిరైపోతుందని ఊహించలేకపోతున్నాను. ఎప్పటికైనా ఈ ఇంట్లో పసుగొంతు వినపడుతుంది కదా అని చెప్పి ఎంతో ఆశపడుతుంటే ఈరోజు అప్పు కళ్ళు తిరిగి పడిపోయింది. డాక్టర్ గారు ఏం చెప్పారో తెలుసా? తనకి పుట్టబోయే బిడ్డ గురించి టెన్షన్ లేదని, తను ఏదో విషయంలో స్ట్రెస్ ఫీల్ అవుతుందని, ఆ స్ట్రెస్ మరి కాస్త ఎక్కువైతే తనకి బిడ్డ ఇక పుట్టబోడని, తను ఏకంగా ప్రాణాలు కోల్పోతుందని కూడా చెప్పారు. అయినప్పటికీ అప్పు విషయంలో ఇంకా నేను ఇక్కడే ఉంటే తను పుట్టబోయే బిడ్డ వీక్గా పుడతారు, ఆ తర్వాత అప్పు పరిస్థితి కూడా చాలా దిగజారిపోతుంది అని చెప్పి అనగానే, ఏంటి ధాన్యం, డాక్టర్ గారు చెప్పిన మాటల్ని నువ్వు మనసులో పెట్టుకొని మైండ్తో మాట్లాడుతున్నావా? డాక్టర్ చెప్పినట్టుగా తనకి స్ట్రెస్ లేకుండా చేయటం కరెక్ట్ కానీ ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటే అని చెప్పి అంటాడు ప్రకాశం. చాలే ఊరుకోండి, ఇల్లు వదిలి వెళ్ళాలని నాకు ఉంటుందా? కానీ ఇంట్లో ఈ రకమైన గొడవలు, కావ్య తన భర్తకి విడాకులు ఇస్తానంటుంది, రాజేమో ఏకంగా బిడ్డని అబార్షన్ చేయించుకోమంటున్నాడు. వాళ్ళిద్దరి సఖ్యత లేదని సొంత అక్క జీవితం ఏమైపోతుందనని అప్పు మనసులోనే స్ట్రెస్ ఫీల్ అవుతుంది. వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళమనే హక్కు నాకు లేదు, అందుకే మనం వెళ్ళిపోదాం అంటున్నాను. ఈ విషయంలో నేను నిర్ణయం మార్చుకోదలుచుకోలేదు అని చెప్పి గట్టిగా అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇక పక్కనే ఉన్న రుద్రాణి అయితే, ఏంటి దేవుడా, ఇన్ని రోజులకి ఇంత పెద్ద గొడవ పెట్టించి మళ్ళా ధాన్యలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనేలాగా ఊహించుకుంటుంటేనే ఒక రకమైన ఆనందంగా అనిపిస్తుంది అని చెప్పి ఎంజాయ్గా చూస్తూ ఉంటుంది. ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ధాన్యలక్ష్మి మాటలకి స్టన్ అయిపోతారు. ప్రకాశం అలాగే ఇక అపర్ణ ఇద్దరు కూడా, ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? కావ్యరాజ్ గొడవల గురించి మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి? వాళ్ళిద్దరు గొడవలు ఏమి పెద్ద గొడవలేమీ కాదులే, నువ్వు ఊరుకో, అప్పుకి నేను సర్ది చెప్తాను, అప్పు మనసులో ఎలాంటి బాధ పడద్దని నేను నచ్చ చెప్తాను అని చెప్పి అంటుంది అపర్ణ. వద్దక్క, ఎవరు నచ్చ చెప్పినా తన ఆరోగ్య పరిస్థితి అయితే బాగోలేదని డాక్టర్ చెప్పారు, అందుకే మేము వెళ్ళాలనుకుంటున్నాం. తనని కూడా ప్లేస్ మార్చి తన మనసులో ఉన్న బాధని పోగొట్టి ఇక సంతోషంగా ఉండాలి అంటే ఇల్లు వదిలి వెళ్ళాల్సిందే వదిన, ఇల్లు వదిలి వెళ్ళాల్సిందే అక్క అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య చాలా సీరియస్గా, చూశారు కదా, మీకు ఇప్పుడు బాగా సంబరంగా ఉందా? మీరు పెట్టిన పరిస్థితులకి ఇప్పుడు ఇల్లే ముక్కలయ్యేలా ఉంది. అసలు మీరు నా కడుపులో ఉన్న బిడ్డని ఎందుకు మీరు అబార్షన్ చేయించాలనుకుంటున్నారు? ఇక్కడ మన జీవితమే కాదు, ఇటు చిన్నత్తయ్య వాళ్ళు కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, ఇప్పటికైనా చెప్పండి అనగానే రాజ్ కళ్ళు మూసుకొని కావ్యకి నిజం చెప్తే కావ్య ఖచ్చితంగా ఇక ఎమోషనల్ అయ్యి తన ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది. కావ్య గురించి నాకు బాగా తెలుసు, కళావతి మొండిది, తన గురించి ఎవరికైనా ఏమైనా జరిగినా తను ఊరుకోలేదు, తట్టుకోలేదు. అలాంటిది తన బిడ్డని ఎందుకు వదులుకుంటుంది? అలాంటిది ఇప్పుడు గనక నిజం చెప్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు. అందుకే ఈరోజు నేను ఎంత కష్టమైనా ఈ రకంగా మాట్లాడక తప్పటం లేదు అని చెప్పి మనసులో అనుకొని, కళావతి ఏం మాట్లాడుతున్నావు? చిన్నత్తయ్య బాబాయ్ వాళ్ళు, సారీ పిన్ని అలాగే బాబాయ్ కరెక్ట్గా నిజంగానే ఆలోచించేశారు. ఇల్లు వదిలి వెళ్ళిపోవటం మంచి నిర్ణయమే అనిపిస్తుంది అని చెప్పి అనగానే సీరియస్గా లేచి సీతారామయ్య రాజ్ చెంప పగల కొడతాడు. ఒక్కసారిగా కావ్య, అపర్ణ అందరూ కూడా స్టన్ అయిపోతారు. ఏమిట్రా మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు? ఈరోజు నీ మూలంగా, కేవలం నీ మూలంగా ఇల్లు వదిలి వెళ్ళిపోవాలా ప్రకాశం? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అసలు నేను 2-3 రోజుల నుంచి గమనిస్తున్నాను, నువ్వు ఎందుకు ఇలాగా పద్ధతి లేకుండా బిహేవ్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇదేనా నీకు చిన్నప్పటి నుంచి నేర్పించిన విషయాలు? ఇల్లు ముక్కలు కాకూడదని నేను ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు ఆస్తిని కూడా పంపకాలు జరిగే టైంలో కూడా జరపలేదు. ఆ చివరాఖరికి నేను కోమాలోకి వెళ్ళిపోయాను కానీ ఆస్తి ముక్కలే చేయలేదు. అలాంటిది మనుషులు ముక్కలు చేస్తే నేను ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నావురా అని చెప్పి ఇక ఎప్పుడూ లేని విధంగా సీతారామయ్య రాజుని చాలా దగ్గరగా ఉండి కోప్పడడం జరుగుతుంది. ఇక ఆ మాటలకి అక్కడే ఉన్న ఇందిరాదేవి ఏమండి అనగానే, చాలు చాలు, ఈ విషయాల్లో నేను ఇక ఊరుకోదలుచుకోలేదు చిట్టి. నేను వృక్షంలాగా ఇన్ని ఆస్తులు, ఇంత ఇంత పెద్ద పేరు ప్రఖ్యాతలు అన్నీ కూడా తెచ్చిపెట్టాను. నా మనవడు ఇంట్లో నాకంటే ఎక్కువగా తెలివైన వాడని వీడి చేతిలో కట్టం పెట్టినట్టు ఈ ఇల్లు మొత్తం, ఈ ఆస్తికి మొత్తం, ఇక ఆఫీసులకి అన్నీ సంబంధించినవన్నీ కూడా వీడి చేతిలో పెట్టి వీడిని ఎండీ చేశాము. నేను ఆఫీసుకు పోను, నాకు డబ్బు మీద ఇష్టం లేదని ప్రకాశం సారీ ఇక సుభాష్ని కూడా అనరాని మాటలు అన్నాడు. బిడ్డంటే వీడికి పంచప్రాణాలు కాబోలు, అందుకే వీడిలా మాట్లాడుతున్నాను అనుకున్నాను. కానీ 2 రోజుల తర్వాత వీడికి దెయ్యం పూనింది. అందుకే బిడ్డని, పసిబిడ్డని, కళ్ళు తెరవని పసిబిడ్డని అబార్షన్ చేయిస్తానంటున్నాడు. ఈ విషయంలో గొడవలు అవుతున్నాయని ఇక కోడలు ధాన్యలక్ష్మి బయటికి వెళ్ళిపోదామంటే అది మంచి నిర్ణయమే అంటున్నాడు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. ఈ ఇంటి పెద్దగా నేను ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను. ఈ ఇంట్లో ఇల్లు వదిలి వెళ్ళాల్సింది వాళ్ళు కాదురా, నువ్వు. నీ మనస్తత్వమే బాగోలేదు, నువ్వే వెళ్ళిపోవాలి, వెళ్ళిపో తక్షణమే అని చెప్పి సీతారామయ్య చాలా గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకి రాజ్ లోపల బాధని దిగమింగుకొని, తాతయ్య తాతయ్య నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి. నేను ఈ ఇంటిని ముక్కలు చేయాలని ఎప్పుడూ అనుకోలేదు తాతయ్య. నేను నిజంగానే తప్పు చేస్తున్నాను, నిజంగా చాలా పెద్ద తప్పులు చేస్తున్నాను తాతయ్య. నన్ను క్షమించండి. మీ మనసు బాధ పెడితే నన్ను క్షమించండి తాతయ్య. మీరు చెప్పినట్టుగానే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను తాతయ్య అని చెప్పి ఇక నిజము చెప్పలేక, ఇటు తాతయ్య మనసు బాధ పెట్టలేక అల్లాడిపోతూ రాజు అయితే ఇక బ్యాగును తీసుకుని వెళ్ళొస్తాను అని చెప్పి అపర్ణకి సుభాష్కి చెప్తుంటే, నన్న రాజ్ అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది కావ్య. ఒక్కసారి అందరూ కూడా చూస్తారు, మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి? మీతో పాటు నేను రావసరం లేదా? ఈ ఇంట్లోనే ఎక్కడే నేను ఉంటానని మీరు ఎలా అనుకుంటున్నారు? మీరు ఎక్కడుంటే అక్కడే నేను కూడా అనగానే ఇక వెంటనే ఇక కావ్య కూడా బ్యాగ్ తీసుకొని పదండి అనగానే, అమ్మ కావ్య, వాడు తప్పు చేశాడు, అందుకే వాడికి ఇంట్లో స్థానం లేదు. నువ్వు ఏ తప్పు చేయలేదు, ఈ ఇంటి వారసుని నువ్వు నీ కడుపులో పెరుగుతున్నాడు, నువ్వు ఏ తప్పు చేయకుండా నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి సీతారామయ్యగానే, తాతయ్య నిజానికి భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి. ఆయన మనసులో ఎందుకు ఈ దుర్బుద్ధి ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, కానీ ఆయన మీద నాకు ప్రేమ ఎప్పటికీ ఉంటుంది. ఆయన మనసులో ఉన్న నిజాన్ని బయట పెట్టించాలని అనుకున్నాను, కానీ ఆయన బయట పెట్టట్లేదు. ఈరోజు ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడుతున్నారు, కానీ ఆయన మనసులో ఉన్న మాట మాత్రం చెప్పట్లేదు. అందుకే నేను ఆయనతో పాటు వెళ్ళాలనుకుంటున్నాను. దయచేసి మీరెవరూ అడ్డుపడకండి. మేము ఈ ఇంట్లో ఉండి అప్పుని టెన్షన్ పెట్టే కంటే ఇల్లు వదిలి వెళ్ళిపోవటమే కరెక్ట్ అండి, పదండి అని చెప్పి కావ్య ఇక రాజ్తో పాటు వెళ్ళిపోతుంది. రాజ్ కావ్య ఇల్లు వదిలి పాపం బాధగా ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు కళ్ళు తెరుస్తుంది. అప్పు అప్పు అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళేసరికి, అత్తయ్య నేను కళ్ళు తిరిగి పడిపోయాను, చాలాసేపు వైపు నిద్ర పట్టేసింది అని చెప్పనగానే, నిద్ర పడేయడం కాదప్పు, నువ్వు టయానికి భోజనం చెయ్యాలి. నువ్వు ట్యాబ్లెట్లు మానేసి జ్యూసులు మానేసి ఏం ఉద్ధరిద్దామని, ఇంకొంచెం ఆలస్యమైతే నీ ప్రాణానికే ముప్పని డాక్టర్లు చెప్పారు, కాబట్టి భోజనం చెయ్యి అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కళ్యాణ్ వచ్చి పొట్టి అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తాడు. ఏమైందండి అనగానే, ఏమీ లేదు పొట్టి, నువ్వు భోజనం చెయ్యి, తర్వాత చెప్తాను అని చెప్పి అని చాలా బాధపడతాడు. ఇటు అన్నయ్య వదిన వెళ్ళిపోవటం, ఇల్లంతా కూడా బోసిపోవటం జరుగుతుంది. ఇక మరొక వైపు సీతారామయ్య రాజు వాళ్ళని పంపించేసిన తర్వాత చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. బావా ఏంటి బావా, ఎక్కడ లేనంత కోపం ఈరోజు నీ కళ్ళల్లో చూశాను. వాడు ఇల్లు వదిలి వెళ్ళిపోయినాక నీ కళ్ళల్లో బాధను చూస్తున్నాను. ఏంటి బావా ఇదంతా, ఎందుకు బావా ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నావు అనగానే, చిట్టి నా మనసు నిండా కూడా నా మనవడు మీద ప్రేమ ఉంది, కానీ వాడి ప్రవర్తనలో ఏదో మార్పు వచ్చింది.
ఆ మార్పుని చూసినప్పటి నుంచి నా మనసులో వీడు మనరాజేనా లేదంటే మారిపోయాడా అనిపిస్తుంది. ప్రకాశం దానిలక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోతే రేపు మీడియా వాళ్ళొచ్చి కోడే కూస్తారు, దుగ్గిరాల కుటుంబం ముక్కలైపోయిందని. అందుకే వాడిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను కోపంతో. కానీ వాడు వెళ్ళిపోయాడు నిజంగానే. వాడితో పాటు కావ్య కూడా వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయినాక ఇల్లు మొత్తం పోసిపోయింది. కానీ వాడు ఖచ్చితంగా ఏదో విషయం దాచిపెడుతున్నాడని అర్థమైంది నాకు. నా మనవరాలు తెలివైంది, ఖచ్చితంగా ఆ విషయం ఏంటో తెలుసుకొని వాడు కావ్య ఇద్దరు త్వరలోనే వస్తారని అనుకుంటున్నాను అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే దానిలక్ష్మి ఇక రుద్రాణి వాళ్ళిద్దరి మాటలు విని లోపలికి వచ్చి ఇంకెక్కడ రాజ్ కావ్య ఇద్దరూ బయటకు వెళ్ళిపోయారు. ఒరే రాహుల్ ఫోన్ ఆన్ చేయరా అనగానే, ఏంటి మమ్మీ ఫోన్ ఆన్ చేయమంటున్నావేంటి అనగానే, పాటలు ఆన్ చేయరా, నాకు ఈరోజు మనస్ఫూర్తిగా డ్యాన్స్ చేయాలనుంది అని చెప్పి ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. రాహుల్ మాత్రం ఇంకా అలానే వెయిట్ చూస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు డ్యాన్స్ చెయ్యి లే అనగానే, ఏంటి లేచేది, వాళ్ళు వెళ్ళారు, మళ్ళా రేపు రారని గ్యారంటీ ఏంటి? ఖచ్చితంగా వాళ్ళు నిజంగా ఇంటికి రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలో ఆలోచిస్తున్నాను మమ్మీ అనగానే, ఇంకా నీ బొంద, రాజ్ ఇల్లు రాడు, ఇల్లుకి రాడు, రాజ్తో పాటే కావ్య అంటుంది. కావ్య కూడా రాదు, ఇక ఆస్తి మొత్తం మనదేరా అనగానే ఇక వెంటనే నవ్వుకుంటూ రాహుల్ అయితే సరే మమ్మీ నీ ఇష్టం అని చెప్పి ఇక రుద్రాణితో పాటు రాహుల్ కూడా డ్యాన్స్ చేస్తాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య బయటికి రాగానే, ఏంటండి ఏంటి మీరు చేసేది, చివరాఖరికి ఇల్లు వదిలి రోడ్డు మీదకు వచ్చారు, కానీ నిజం చెప్పరు. ఎందుకు చెప్పరండి? ఏ అంత పరాయిదాన్ని అయిపోయానా? మీరు ఆఫీస్ విషయంలో ఆస్తుల విషయంలో నా దగ్గరకు వచ్చి నిజాలు చెప్పారు, ఏ చిన్న విషయం కూడా నా దగ్గర దాచరు. కానీ ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచిపెడుతున్నారు? ఏదో పెద్ద విషయం జరగకపోతే మీరు ఈ రకంగా బయటికి రారు, చెప్పండి చెప్పండి అని చెప్పి కావ్య ఇక గట్టిగా మాట్లాడుతుంది. ఇక మొత్తానికైతే ఇక ఏదో రకంగా కావ్య రాజ్ వాళ్ళు ఒక ఇల్లు అయితే తీసుకుంటారు. ఆ ఇంటికి వెళ్ళగానే రాజ్ అయితే, కళావతి నేను ఎంతో సీరియస్ విషయం అయితేనే ఈ నిర్ణయం తీసుకుంటానని నీకు అనిపిస్తున్నప్పుడు మరి నువ్వు నా మాట వినొచ్చు కదా, నువ్వు అబార్షన్ చేయించుకోవచ్చు కదా, ఆ తర్వాత నీకు మొత్తం చెప్తాను కళావతి, ఇప్పుడు నన్ను ఏమి అడమాకు అనగానే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, చూడు కళావతి, ఈరోజు ఇల్లు వదిలి వచ్చాను, రేపటి రోజు నీ కందనంత దూరంగా కూడా వెళ్ళిపోతాను, అప్పటికైనా నా మాట వింటావా వినవా అనగానే కావ్య చాలా బాధపడుతూ, ఏమండి మీరు ఏం విషయం దాచిపెట్టారో నాకు తెలీదు, కానీ అది చాలా డేంజర్ విషయం అని అర్థమవుతుంది. ఇల్లు వదిలి వచ్చేశారు ఈరోజు, రేపటి రోజు నన్ను వదిలి కూడా వెళ్ళిపోతానంటున్నారు. ఎందుకంటే ఇంత క్రూరంగా తయారయ్యారు? కడుపులో ఉన్న బిడ్డని కరిగించమని అడుగుతున్నారని దానికి నేను ఏమని ఒప్పుకోవాలండి? ఏమని ఒప్పుకోవాలి? సరే, మీరు చెప్పినట్టుగా నేను చేస్తాను, కానీ మీరు చెప్పిన విషయంలో న్యాయం లేకపోతే నేనే మీకు దూరంగా వెళ్ళిపోతాను. సరేనండి, మీరు చెప్పినట్టుగానే అబార్షన్కి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి కావ్య చెప్తుంది. రాజు ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకొని బోరున ఏడ్చేస్తాడు. ఇక రాజ్ చాలా ఇక ఒకవైపు బాధ, ఒకవైపు సంతోషం. కావ్య ఒప్పుకున్నందుకు, కావ్య ప్రాణాలకి ముప్పు లేనట్టుగా ఇక ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇదిలా ఉంటే మరొకవైపు అప్పు, అక్క అక్కేది, అక్క కనిపించట్లేదు, ఇంట్లో అక్క ఎక్కడికి వెళ్ళింది చెప్పుకూచి కొంపతీసి అక్క ఇల్లు వదిలి మా ఇంటికి వెళ్ళిపోయిందా, అమ్మకి కాల్ చేయాలా అనగానే, లేదు పొట్టి, ఇల్లు వదిలి అక్క బావ సారీ అన్నయ్య వదిన వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ కూడా ఈ ఇంట్లో గొడవలు పడుతూ ఉంటే నువ్వు ఎక్కువ స్ట్రెస్ పడుతున్నావని డాక్టరు చెప్పింది. అది విని అమ్మ గొడవ చేసింది. అందువల్లే నువ్వు నీ ఆరోగ్యం గురించి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు అన్నయ్య అని చెప్పి నిజం చెప్పగానే, ఏంటి కూచి, నా జీవితంలో ఎప్పుడూ కూడా ఇంత పాపం ఎప్పుడు చేసి ఉండను. నిజాన్ని తెలిసి ఆ రోజే అక్కకి చెప్పేస్తే అసలు ఈ పెద్ద గొడవ ఉండేది కాదు. అయినా నాకెందుకో కూచి మనసంతా ఒక రకంగా అనిపిస్తుంది. కడుపులో ఉన్న బిడ్డ కంగారు పడుతుందో తెలియదు, బెదిరిపోతుందో తెలియదు, ఒక్కసారిగా కడుపు మొత్తం పట్టేస్తుంది. ఆ విషయంలో నేను తిండి తినకో లేదంటే మందులు వేసుకోకపోకో నాకు తెలీదు, కానీ నాకు చాలా అనేజీగా ఉంది కళ్యాణ్ అని చెప్పి బాధపడుతుంది. ఇక కళ్యాణ్కి అర్థం కాదు, అప్పు ఏంటి ఇలా చెప్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రుద్రాణి వాళ్ళిద్దరి మాటలు చూస్తుంది. ఈ రుద్రాణి ఇక గేమ్ స్టార్ట్ చేయాల్సిందే. ఇక్కడ కొండంత అండగా ఉన్న కావ్య ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ అప్పు పిల్లి పిత్రది, దీన్ని ఏం చెయ్యాలి? ఇది స్ట్రెస్ ఫీల్ అయ్యి స్ట్రెస్ గురయ్యి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుందని డాక్టర్లే చెప్పారు కాబట్టి దీన్ని జ్యూస్లో ఏదో ఒకటి కలిపి దీన్ని పైలోకానికి పంపించేస్తే ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆస్తి మొత్తం కూడా నాకే దక్కుతుంది. ఇక బయటకు పోయిన రాజ్ ఎప్పటికీ తిరిగి రాలేడు. రాజ్ మొండివాడు కాబట్టి కావ్యకి అభాషణ చేసి తీరుతాడు. ఇటు కావ్యకి అభాషణ అయిపోతుంది, ఇటు అప్పు చచ్చిపోతుంది, మొత్తం మీద ఆస్తి మొత్తం మాకు దక్కిపోతుంది అని చెప్పి ఇక సంబరపడిపోతూ రే రాహుల్ అని చెప్పి రాహుల్ దగ్గరికి వస్తుంది.
అప్పటికే రాహుల్ అయితే ఇక రెండు రిపోర్ట్స్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా వచ్చి, ఒరే రాహుల్, నీకు ఒక విషయం చెప్పాలి, వెళ్ళి నేను చెప్పిన ట్యాబ్లెట్లు తీసుకురా అనగానే, ఎందుకు మమ్మీ అని చెప్పి అనగానే తను వేసిన ప్లాన్ని వివరిస్తుంది. హలో పిచ్చి మమ్మీ, ఇంకా ప్లాన్స్ అన్నీ కూడా మనకు వర్కౌట్ అవ్వవు, అందుకే నీకు తెలియకుండానే సూపర్గా ఒక ప్లాన్ వేశాను అనగానే, ఏం ప్లాన్ వేశావు అనగానే, ఈరోజు ఈ ఇంట్లో ఏం జరగబోతుందో చెప్పాలి అంటే మనం ఇల్లు వదిలి ఫస్ట్ బయటకు వెళ్ళాలి అనగానే, ఏంటి రాహుల్ ఏం చెప్తున్నావు అనగానే, ఇదంతా కూడా గోడకి చెవులున్నట్టు ఆ స్వప్న ఈ ఇంట్లో మైకులు పెట్టినా పెడుతుంది, అది అంతకు తెగించేది కూడా. కాబట్టి ఈరోజు నేను చెప్పేది వింటే నువ్వు నిజంగానే తీన్మార్ డ్యాన్స్ వేయటమే కాదు మమ్మీ, ఇక మనకి ఎదురే లేదని నువ్వు నీ రిలీఫ్గా ఎంతో రిలీఫ్ అయిపోతావు, పద మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ అలాగే ఇక రుద్రాణి బయటకు వస్తారు. ఇక మరొక పక్క కావ్య బాగా ఆలోచించేస్తుంది. రాజ్ ఇంట్లో ఉండని టైంలో బయటకు వచ్చి, ఆయన అబార్షన్ ఎందుకు చేయించాలనుకుంటున్నారు, అసలు నా జీవితంలో ఏం జరగబోతుంది, నాకు ఏ రకంగా తెలియజేయి కన్నయ్య, కన్నయ్య నా జీవితాన్ని ఇంత ఘోరంగా మలుపు తిప్పుతావని నేను ఊహించలేదు. ఈరోజు నా భర్త కోసం నా కడుపులో ఉన్న బిడ్డని కూడా నేను అబార్షన్ చేయించుకోవడానికి ఆయనకి మాట ఇచ్చాను, కానీ నా బిడ్డలు నాకు కావాలి, ఆయన నాకు కావాలి, చెప్పు తండ్రి, ఏదో ఒక దారిని కలిగించు అని చెప్పి అనగానే అక్కడ ఇక రాజ్ ఫోన్ అయితే మర్చిపోయి బయటకు వెళ్ళటం జరుగుతుంది. ఇక ఫోన్ చూసేసరికి ఇక రాత్రి డాక్టర్ మాట్లాడిన మాటలు మొత్తం రికార్డ్ అయ్యి వింటుంది. డాక్టర్ వచ్చి కావ్యని ఇక చెప్పి నచ్చ చెప్పి అబార్షన్కి తీసుకురండి, తన ప్రాణానికి ఏ ముప్పు, తన జీవితంలో తన బిడ్డల్ని ఎత్తుకోలేదు, తన గర్భసంచి కూడా తీసేయాలి, ఎప్పటికీ మీరు తండ్రి కాలేరు అని చెప్పి అన్న మాటలు కావ్య చాలా బాధపడుతుంది. ఇన్నాళ్ళు ఈయనని అపార్థం చేసుకున్నాను, కేవలం నా గురించి ఈయన ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నారా, నేను బాగానే ఉన్నాను, నా గర్భసంచి వీక్గా ఉండడం ఏంటి, అసలు నా రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి మొత్తానికి రిపోర్ట్స్ అన్నీ కూడా ఇక రాజ్ ఫోన్లో చూస్తుంది. అవన్నీ కూడా చూసి ఒక్కసారిగా కృంగి అలానే కూలబడిపోతుంది. అందుకే అనమాట ఆయన నా గురించి ఇంత ఘోరంగా డెసిషన్ తీసుకున్నారు. నా జీవితంలో బిడ్డల కోసం నా ప్రాణం వదిలేయడానికైనా సిద్ధమే నేను, కానీ ఆయన చేతిలో మాత్రం బిడ్డలు పెట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. కరెక్ట్గా ఇక కావ్య ఏదో రకంగా దీనికి దూరంగా 9 నెలల పాటు కనపడకుండా ఉండాలి. అప్పుడే నేను ఆయనకి ఆయన చేతుల్లో బిడ్డని పెట్టి కన్ను మూసినా పర్వాలేదు, ఆయనకి నేను ఇచ్చిన గిఫ్టే అది, ఆయన కోసం నా ప్రాణాలైనా ఇస్తాను అని చెప్పి కావ్య అక్కడి నుంచి బయటకు వస్తుంది. రాహుల్ రుద్రాణి కారులో నుంచి ఒక ప్లేస్లోకి వస్తారు. అక్కడికి వచ్చి ఇద్దరు కూడా ఒరే రాహుల్ చెప్పరా అనగానే అనుకోకుండా కావ్య కూడా అదే ప్లేస్లోకి వస్తుంది. రాహుల్ రుద్రాణిని ఇద్దరినీ చూస్తుంది. వీళ్ళిద్దరూ ఎక్కడున్నారేంటి అని చెప్పి అనుకుండే ఉండ లోపల రామ మీరా అని చెప్పి ఫాస్ట్గా ఇక రాహుల్ అయితే రుద్రాణి దగ్గరికి వచ్చి ఒక్కసారి రిపోర్ట్స్ చూడు మమ్మీ అనగానే ఏంట్రా ఈ రిపోర్ట్స్ అనగానే కావ్య అప్పు ఇద్దరి రిపోర్ట్స్, వీళ్ళిద్దరూ ప్రెగ్నెంట్, వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్లో చెక్ చేయించుకోవడానికి వెళ్ళారు. అప్పుడే నేను కూడా వెళ్ళాను, అప్పుడే తెలిసింది మమ్మీ నిజం అనగానే ఏం నిజం రా అనగానే ఇంట్లో కావ్య గర్భసంచిలో ప్రాబ్లం ఉందని, కావ్య చచ్చిపోతుందని ఇక రాజ్ మనసులో పెట్టుకొని కావ్యని ఇంట్లో నుంచి తీసుకొని వెళ్ళి అబార్షన్ చేయించాలనుకుంటున్నాడు. అది కూడా నాకు నిన్నే తెలిసింది. కానీ అక్కడ అబార్షన్ జరుగుతుంది, ఇక ఎప్పటికీ రాజ్కి వంశాంకురమే ఉండదు మమ్మీ అనగానే అయితే ఇప్పుడు అప్పు ఉంది కదరా బ్యాలెన్స్ అనగానే హలో పిచ్చి మమ్మీ, నిజానికి కావ్య హెల్తీగా ప్రెగ్నెన్సీ హ్యాపీగా ఉంది, కానీ తన ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందని కావాలని అప్పు రిపోర్ట్స్ని తీసుకొచ్చి కావ్యకి, కావ్య రిపోర్ట్స్ అప్పుకి మార్చేశాను కదా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్య అయితే వెంటనే ఏంటి అప్పు రిపోర్ట్స్ అవి అని చెప్పి అలానే స్టన్ అయిపోతూ ఉంటుంది. ఒరే ఒరే నాకు అర్థం కావట్లేదురా, ఇప్పుడు కావ్యకి ప్రాబ్లమా అప్పుకి ప్రాబ్లమా అనగానే హలో పిచ్చి మమ్మీ, అప్పుకే ప్రాబ్లం. అప్పు ఇంకొక 2-3 రోజులు ఆ రకంగానే కడుపుతో ఉంటే తన బిడ్డే తన ప్రాణాన్ని తీస్తుంది. అప్పు ప్రాణాలు మనం ట్యాబ్లెట్లు వేసి చంపనవసరం లేదు, తనకు తానే గాల్లో కలిసిపోతాయి. ఇక కావ్య పాపం పిచ్చిది, ప్రెగ్నెన్సీ సంతోషంగా ప్రెగ్నెన్సీ వచ్చి హెల్తీగా ఇద్దరు కవల పిల్లల్ని కనేది. కానీ ఇప్పుడు రాజంతలు రాజే తన బిడ్డల్ని చంపబోతున్నాడు. ఇదంతా కూడా నేను చేసిన ఒక పద్మయోగం లాంటిది మమ్మీ అనగానే ఒరే రాహుల్ నిజంగా నువ్వు చెప్పేది అనగానే కావాలంటే చూడు మమ్మీ అని చెప్పి రిపోర్ట్స్ని చూపిస్తాడు. ఇక ఇటు అప్పు రిపోర్ట్స్ అయితే కావ్య రిపోర్ట్స్ లాగా, కావ్యవి అప్పు రిపోర్ట్స్ లాగా మార్చేసి ఇక ఉంటాయి. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచన చేయదు, ఆలస్యం చేయదు కావ్య. ఉన్న పలంగా వెంటనే కూడా ఇక కావ్య రాజ్కి ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసి ఏమండి అనగానే ఏంటి కావ్య అనగానే ఏమండి మీరు నాకు అబార్షన్ ఎందుకు చేయిస్తున్నారో నాకు అర్థమైంది. నిజానికి నేను హెల్తీగానే ఉన్నాను, ప్రాబ్లం నాకు లేదండి, మొత్తానికి నా చెల్లెలే ప్రాబ్లంలో ఉంది అనగానే ఏంటి కావ్య ఏం కళావతి ఏం మాట్లాడుతున్నావు అనగానే ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి అని చెప్పి రాహుల్ రుద్రాని మాట్లాడిన మాటల్ని రికార్డ్ చేసి ఇక రాజ్కి చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా కోపంతో ఆవేశంతో రాజ్ అయితే, ఒరే రాహుల్, నువ్వు ఎంత పని చేసావురా, ఎంత నీచుడివా, వాణ్ణి చంపేస్తాను అని చెప్పి రాజ్ అనగానే, పదండి ఆలస్యం చేసే కొలది అప్పు ప్రాణాలు పోతాయి అనగానే అవును అని చెప్పి రాజ్ అప్పు రాజ్ కావ్య ఇద్దరు కూడా దుగ్గిరాలింటికి వచ్చేస్తారు. ఇద్దరిని చూసి అక్కడ దానిలక్ష్మి, ఏంటి మళ్ళా వెంటనే గోడకు కొట్టిన బంతుల్లాగా వచ్చేసారు, ఇద్దరూ కలిసి ఇక కుదురుగా ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారా, ఎలాంటి అబార్షన్లు చేయించావు కదరా రాజ్ అనగానే, పిన్ని నన్ను క్షమించు, నేను నిజానికి కళావతి గురించి అంత నిజంగా నేను ఎప్పుడూ ఆలోచించలేదు, కానీ ఇప్పుడు నీతో మాట్లాడే టైం కూడా లేదు. రే కళ్యాణ్ కళ్యాణ్ అనగానే ఏంటన్నయ్యా అనగానే, అప్పు ప్రాబ్లంలో ఉందిరా, నిజానికి కళావతికి ప్రెగ్నెన్సీలో ఏ ప్రాబ్లము లేదు, అదంతా కూడా అప్పుకే జరుగుతుంది, అప్పుని ఉన్న పలంగా హాస్పిటల్లో జాయిన్ చేసి అప్పుకి అబార్షన్ చేయించాలరా అనగానే ఒక్కసారిగా దానిలక్ష్మి, రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా నా కోడలికి అబార్షన్ చేయిస్తావా, అసలు నువ్వేమనుకుంటున్నావు అనగానే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ రాజ్ కావ్యని చూసి ఇక సీతారామయ్య అందరూ కూడా ఏంటి ఏమవుతుంది అనగానే అప్పుడు ఇక రాహుల్ రుద్రాణి కూడా ఈ లోపల ఇంటికి వస్తారు. రేయ్ రేయ్ అని చెప్పి కాలర్ పట్టుకుని చంపలు వాయిస్తాడు. వదులు వదులు నన్ను అని చెప్పి రాహుల్ అనగానే, నిన్నెలా వదులుతాన్రా, నువ్వు చేసిన నిర్వాగానికి నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నిన్ను జీవితాంతం చెప్పకూడదు తినేలా చేస్తాను, ఇల్లు వదిలి మిమ్మల్ని ఇద్దరిని పెంచి పోషించినందుకు ఇదారా మీరు చేసిన పని అని చెప్పి అనగానే, ఒరే రాజ్ ఏం జరుగుతుందిరా, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం జరుగుతుందో చెప్పరా అని చెప్పి ఇక సుభాష్ అనగానే, నాన్న నన్ను క్షమించండి, ఈ ఇంట్లో మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాను, చివరాఖరికి ఇల్లు వదిలి వెళ్ళిపోయాను, కానీ ఆ దేవుడు ఈరోజు నిజాన్ని నిర్భయంగా చెప్పే రోజు ముందుకొచ్చింది. అప్పు అప్పు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి అనగానే, ఏంటి బావా నువ్వు చెప్పేది అనగానే ఇక అప్పుడు రాహుల్ చేసిన నిర్వాకాన్ని అందరికీ చెప్తాడు రాజ్. ఈరోజు వీడి ఇంట్లో ఉంటూనే అప్పు రిపోర్ట్స్ని కావ్య రిపోర్ట్స్ని మార్చేసి నాకు ఎలాంటి వంశాంకురం లేకుండా జీవితాంతం నేను కావ్య బయటకు వెళ్ళిపోయేలాగా, అలాగే అప్పు ప్రాణాలు పోతే కళ్యాణ్ నిర్జీవంగా ఉండేలాగా వీడు ఎలాంటి ప్లాన్ వేశాడో మీరే చూడండి అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణితో బయట డిస్కషన్ చేసిన వీడియోని చూపిస్తాడు అందరికీ కూడా. అది చూసిన దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ధాన్యలక్ష్మి ఒక్కసారిగా, ఏంటి అప్పు అప్పు నువ్వు ప్రమాదంలో ఉన్నావా? ఈరోజు నిజానికి కావ్యని రాజుని బాధ పెట్టాను, అందుకే ఆ దేవుడు నీ కోడలికే ఈ ముప్పు ఉందని ఆ దేవుడు నాకు సూటిగా శిక్ష వేశాడు. ఈరోజు ఇంకా ఆలస్యం చెయ్యొద్దు, నా కోడల్ని కాపాడుకోవాలి. రే కళ్యాణ్ హాస్పిటల్కి పదరా, నన్ను క్షమించమ్మ కావ్య అనగానే అప్పుని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు రాహుల్, సారీ కళ్యాణ్ అయితే. ఇక ఇంతలోనే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఇక తోడు దొంగల్లాగా చూస్తూ ఉంటే ఇక సీతారామయ్య, రే మనవడా నన్ను క్షమించరా అనుకొని నిన్ను నేను ఇంట్లో నుంచి పంపించేశాను. కానీ ఆ భగవంతుడు నిన్ను ఇంట్లో నుంచి పంపించినాకే నిజం తెలిసింది కాబట్టి ప్రాణాల్ని కాపాడుకోగలుగుతున్నాము. రేయ్ ఇల్లు వదిలి వెళ్తావా వెళ్ళవా? నిన్ను కొట్టాలన్నా కూడా అసహ్యంగా ఉంది. ఎందుకంటే నీ చంప తగిలితే నా చెయ్యి మలినం అయిపోతుంది అనగానే నాన్న అనగానే, ఎవరే నీకు నాన్న? నిన్ను పెంచి పెద్ద చేసి మా మీద వదిలేసి నీ తండ్రి ఎప్పుడో వెళ్ళిపోయాడు. కానీ నిన్ను మాత్రం నేను ఒక తండ్రిలాగే ఇంట్లో ఉంచాను, పెళ్లి చేశాను. భర్తతో లేకుండా ఇంటికి వచ్చి ఇంట్లో అందరికీ ముప్పు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ముప్పు తిప్పలు పెడుతూనే ఉన్నావు. కానీ ఏ రోజు నిన్ను నేను ఒక్క మాట కూడా అనలేదు. కానీ నీ పెంపకంలో పెరిగిన నీ సుపుత్రుడు ఈరోజు దుగ్గిరాల ఇంటికి వారసత్వం లేకుండానే చెయ్యాలనుకున్నాడు. ఒక నిండు ప్రాణాన్ని తీయాలనుకున్నాడు. ఇలాంటి వాడిని కన్నా నిన్ను వీడిని ఈ ఇంట్లో ఉంచితే ఈ ఇల్లు అపపవిత్రం అయిపోతుంది. మర్యాదగా ఇల్లు దాటి వెళ్ళిపోండి, మీ మొహాలు ఎప్పుడూ నాకు చూపించద్దు అని చెప్పి సీతారామయ్య ఇంట్లో అందరి ముందు ఇక రాహుల్ చంప పగలకొట్టి రుద్రాణిని మెడపెట్టి గెంటేస్తాడు. ఇంట్లో అందరూ కూడా రాహుల్ రుద్రాణిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని ఇక చెప్పడంతో లోపల కోపం, ఆవేశం, పగతో రుద్రాణి రాహుల్ అయితే ఇల్లు వదిలి వెళ్తారు. మొత్తానికి ఇక రాజ్.